బిడ్డలారా, ఈరోజు ఓ తల్లికి పెట్టబడిన పేరు ఫాదర్స్ జాయ్. అబీగైల్ అన్న పేరుకి ఫాదర్స్ జాయ్ అని అర్థం. దేవుని బిడ్డలారా, ఇంతకీ ఆ తండ్రి ఎందుకబ్బా ఆ పేరు పెట్టుంటారు ఆ తల్లిదండ్రులు అబీగయీలుకి? తండ్రిని సంతోషపరిచే బిడ్డగా ఆ బిడ్డ ఉండాలని, తల్లిని సంతోషపరిచే బిడ్డగా ఆ బిడ్డ ఉండాలని. కానీ ఆమె స్వభావాన్ని బట్టి చూస్తే, ఆమె గుణగణాలను బట్టి చూస్తే నిశ్చయంగా తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించిన బిడ్డగానే తనుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఈ వాక్యం విన్న తర్వాత మీకు కూడా అనిపిస్తుంది, అబీగయీలు తండ్రిని సంతోషపరిచేది. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో శరీర రీతిగా దేవుడు మనకు తల్లిని తండ్రిని ఇచ్చారు కదా, ఆ తల్లిదండ్రులను సంతోషపెట్టే బిడ్డలంగా ఉండాలి అని అంటే తల్లి మాట తండ్రి మాట జవదాటకుండా వినాలి. తల్లి ఏం చెప్పుద్దో ఆ పని మనం చేయాలి, తండ్రి ఏం చెప్పారో ఆ పని మనం చేయాలి. వారు చెప్పినట్లుగా మనం వింటే నిజంగా వారి హృదయానికి ఆనందాన్ని కలిగించే బిడ్డలంగా మనం ఉంటాం. అంత మాత్రమే కాదు, మనందరికీ ఒక తండ్రి ఉన్నారు. ఎవరైనా? పరలోకపు తండ్రి. ఎక్కడున్నారు ఆయన? ఇప్పుడు ఆయన మన మధ్యలో ఉన్నారు. పరలోకపు తండ్రి. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటే వారి మధ్యలో నేను ఉంటాను అన్నారు కదా. అంటే మన మధ్యలో ఎవరున్నారు? తండ్రి ఉన్నారు. దేవుని బిడ్డలారా, శరీర రీతిగా మనల్ని కన్న తల్లి తండ్రులకు సంతోషాన్ని కలిగించే బిడ్డలుగా మనం ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైన తండ్రి ఎవరు? దైవజనులు. ఆత్మీయ తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించే బిడ్డలుగా ఉండాలి. తర్వాత మన పరలోకపు తండ్రికి సంతోషాన్ని ఆనందాన్ని కలిగించే బిడ్డలంగా మనం ఉండాలి. మనకి ఎంతమంది తల్లులు, ఎంతమంది తండ్రులు? ముగ్గురు ముగ్గురు. అయితే సపరేట్ కాదు అది. ఆయనే తల్లి, ఆయనే తండ్రి. ఆయన తండ్రిగా బాధ్యత వహిస్తారు, తల్లిగా మనల్ని ఆదరించి పోషించి పాలించి నడిపించే దేవుడు ఆయన. Praise the Lord.